హాయ్ అండి, అందరికి నమస్కారం. వెలుగున్నారు బాగున్నారండి. నేనైతే వంకాయ పప్పు వండుతున్నానండి. నా పద్ధతిలో ఎలా వండుతానో చూద్దామండి. నిన్న లైక్ చేయమని కానీ చాలామంది నా వీడియోకి లైక్ చేశారండి. చాలా చాలా thanks అండి. అలాగే నన్ను లైక్ చేసి ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. పప్పు అయితే ఎలా రెడీ చేస్తానో చూద్దామండి.
పప్పు ముందుగానే నానబెట్టి ఉండించుకున్నానండి. కుక్కర్లో అయితే వేయడం లేదు. పప్పు కడిగేసుకుని స్టవ్ వెలిగించి పప్పు అయితే ఉడకబెట్టేసుకుంటున్నానండి. పప్పు ఉడికిన తర్వాత వంకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వంకాయ ముక్కలు వేసుకున్నానండి. టమాటా, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసి బాగా ఉడికించిన తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఉడికిన తర్వాత పప్పు గుత్తితో కలబెట్టేసుకున్నానండి. కలబెట్టుకున్న తర్వాత కొద్దిగా చింతపండు రసం అయితే పోసుకున్నానండి. పోసుకొని తాలింపుకి రెడీ చేసుకోవడానికి ఆ పక్క పొయ్యి మీదకి పెట్టేసేయండి. పప్పు ఉడుకుతుండగా మనం తాలింపు రెడీ చేసుకుంటున్నానండి. మళ్ళీ వేరే గిన్నె పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ వేసి వేగినించానండి. వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి కూడా వేసి వేగినించిన తర్వాత పప్పు ఉడికిపోతుంది కదండి, పక్కన తాలింపు అయితే వేసేసుకున్నాను. కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు వంకాయ. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. నేనైతే పొద్దుట పిల్లలకి టిఫిన్ కింద ఉప్మా రెడీ చేసానండి. ఆ ఉప్మాలో అయితే వేసుకుని తింటున్నానండి. అబ్బా, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నాకులా తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఉంటే కనుక కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.